ప్రముఖ సాక్షి తెలుగు దినపత్రికకు చెందిన ఎడిటర్ పై జరిగిన దాడిని SDPI అసెంబ్లీ అధ్యక్షుడు ఎజాస్ హుస్సేన్ తీవ్రంగా ఖండించారు.
ఈరోజు ఏదైతే ఒక ప్రముఖ పత్రిక ఎడిటర్ మీద దాడి చేయడము చాలా బాధాకరమైన విషయం. భారతదేశంలో మీడియా ఒక ఫోర్త్ ఎస్టేట్. ఈరోజు మీడియా ఉండడం వల్ల దేశంలోని ఎన్నో సమస్యలు, ప్రజా సమస్యలు మరియు అపోజిషన్ పార్టీలు చేసే పోరాటాలు ప్రజల మధ్యలోకి వస్తున్నాయి. అదే మీడియా లేకుంటే ఈ ప్రభుత్వాలనే చెల్లేది. కనీసం ఏదైతే ఈరోజు టీడీపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాము, పత్రికా స్వేచ్ఛ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. చాలా వరకు ఎంతసేపు ఉన్నా వారి గవర్నమెంట్ గురించి వారు మాత్రమే మాట్లాడాలి. వారి గవర్నమెంట్కు సపోర్ట్గా మాట్లాడితేనే వాళ్ళు యాడ్లు కానీ ఇవ్వడము, వేరే ప్రతి విధంగా ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు పత్రికలకు. దీన్ని Social Democratic Party of India SDPI తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఎడిటర్ మీద దాడి జరిగిందో ఇది చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో దాడులకు స్థానం లేదు. దీన్ని ప్రతి ఒక్క భారతీయుడు మరియు ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూసుకుంటే మీడియాను ఈరోజు కేవలము ఈ చంద్రబాబు నాయుడు గారు తమ చేతిలో కీలుబొమ్మగా మార్చుకునే ఉద్దేశంతో పనిచేపిస్తున్నారు. ఎవరైతే ఎదురు తిరిగితే ఇటువంటి దాడులు చేయడము, ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి ఆ మీడియాలను తన గుప్పిట్లో తెచ్చుకోవాలని ఏకైక ఉద్దేశంతో పనిచేస్తున్న ఈ టీడీపీ గవర్నమెంట్, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దేశంలో పత్రికా స్వేచ్ఛ ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుంది. ఏ రోజైతే పత్రికా స్వేచ్ఛను హరిస్తారో ఆ రోజు నుంచే ఈ దేశంలో ప్రజాస్వామ్యం కనుమరుగవుతుంది. ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యం ఉండాలన్నా, ఈ రాజ్యాంగము బతుకుండాలన్నా పత్రికలే ముఖ్యము మరియు మీడియానే ముఖ్యం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయునిపై ఉంది. ఇటువంటి చర్యలను మరియు ఇటువంటి దాడులను మనమందరము తీవ్రంగా ఖండించాలి. ముఖ్యంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడినారో వారి మీద క్రిమినల్ కేసులు పెట్టి వారిని రిమాండ్కు తరలించాలని SDPI, Social Democratic Party of India తరఫున మేము కోరుకుంటున్నాము మరియు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ప్రభుత్వము ఖచ్చితంగా ఇందులోని దోషులను పట్టుకొని వారికి శిక్ష పడే విధంగా చేయాలని డిమాండ్ చేస్తున్నాము. మరియు దాంతో పాటు ఈ దాడిని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలని.